హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాలంటీర్ల రాజీనామాలపై హైకోర్టు కీలక ఆదేశాలు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో వాలంటీర్లకు సంబంధించి హైకోర్టు ఏం చెప్తుంది ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలపై దాఖలైన వ్యాజ్యంలో కౌంటరు దాఖలు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. ఇక విచారణను జూలై ఇరవై రెండుకు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తి జస్టిస్ బి కృష్ణమోహన్ ఉత్తర్వులు ఇచ్చారు. ఏపీలో మే పదమూడో తారీఖున పోలింగ్ ముగిసే వరకు వాలంటీర్ల మూకుమ్మడి రాజీనామాలను ఆమోదించకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఉత్తర్వులు జారీ చేసేలా ఈసీని ఆదేశించాలని కోరుతూ భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేసిన విషయం తెలిసింది. అది హైకోర్టులో సోమవారం మరోసారి విచారణకు వచ్చింది. ఇక పిటిషనర్ తరపు న్యాయవాది పీవీజీ ఉమేష్ చంద్ర వాదనలు వినిపిస్తూ మూకుమ్మడి రాజీనామాలు నిష్పాక్షిక ఎన్నికల ప్రక్రియపై ప్రతికూల వాతావరణం చూపుతాయన్నారు. గత ప్రభుత్వంలోనే మంత్రులు తమను బలవంతంగా రాజీనామాలు చేయించారని, వాలంటీర్లు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఠాణాలో తాజాగా ఫిర్యాదులు చేస్తున్నారని వివరించారు. ఇక మూకుమ్మడి రాజీనామాల వ్యవహారాన్ని తేల్చాలని కోరారు. దీనిపై ప్రభుత్వం ఈసీల వైఖరి కోరాలని అన్నారు. ఈ వాదనలను పరిగణనలోకి తీసుకున్న న్యాయమూర్తి కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈసీలను ఆదేశిస్తూ విచారణను జూలై ఇరవై రెండో తారీఖు వాయిదా వేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క మంది వాలంటీర్లు రాజీనామా చేశారని ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున జరిగిన విచారణ సందర్భంగా ఈసీ హైకోర్టుకు నివేదించిన సంగతి తెలిసిందే.